చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రిటర్నింగ్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి మధుసూదన్ రెడ్డికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో చల్లా బాబు మాట్లాడుతూ తెలుగుదేశం పాలనతోనే అభివృద్ధి సాధ్యమని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని ఆయన కోరారు. అనంతరం మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై మండిపడ్డారు.
తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగు.
కాదు, పండగ మనము ఉత్సాహంగా చేసుకోవాలంటే ఆ పండగకు కావాల్సిన సామగ్రి అంతా కావాలి. మీరు ప్రతి ఒక్క ఓటరు కూడా ఒక పక్క తెలుగుదేశం చేసి చల్లా బాబు గారిని ఎమ్మెల్యేగా చేసేదానికి శాయశక్తులా ప్రయత్నం చేయాలి. ఇక్కడ కాక ఈ పెద్దిరెడ్డి రెడ్డి పోయి పవన్ కళ్యాణ్ ఓడిస్తాడట. వందల కోట్లు పెట్టి పవన్ కళ్యాణ్ పైన ఓటు వేసి ఓడిస్తాడంట. మీరు ఒప్పుకుంటారా ఇక్కడ ఉన్న సోదరులు? ఆయన కోమాలో ఉన్నాడేమో నాకు తెలీదు. ఆయన 12 ఏళ్ల తర్వాత ఆయన చెప్తాడు, జగన్మోహన్ రెడ్డిని నేను అరెస్ట్ చేశానంట. జగన్మోహన్ రెడ్డికి అరెస్ట్ కి నాకేమన్నా సంబంధం ఉందా? సిబిఐ కోర్టు చేసింది. సిబిఐ కోర్టు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఈ 12 సంవత్సరాల్లో ఎక్కడ కూడా నన్ను కిరణ్ కుమార్ రెడ్డి అరెస్ట్ చేశాడని ఎక్కడా చెప్పలేదు.
ఎందుకు చెప్తున్నాడు ఈ మాట అనేది మళ్ళీ చెప్తాను మీకు. రెండు, విభజనకు కిరణ్ కుమార్ రెడ్డి కారణం అంటారు. విభజనకు నాకు కారణమా, నేను ముఖ్యమంత్రి పదవి వదిలేశానా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న ఏం చెప్తున్నాడు? మొన్నటికి మొన్న భగవాన్ సాయిబాబా గారి ట్రస్ట్ చనిపోయినప్పుడు, భగవాన్ సాయిబాబా గారి చనిపోయినప్పుడు టన్ను టన్ను బంగారం ఎత్తుకొని పోయారట. మతి స్థిమితంగా ఉందా లేకుంటే పుంగనూరులో పిచ్చి కుక్క కలిసి నాకు అర్థం కాలేదు. కాణిపాకంలోనూ తరగండిలోనూ ప్రమాణం చేస్తాం, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావా లేదా అని. పోనీ ఇంకొక ఆఫర్ ఇస్తాను, ఇంకొక ఆఫర్. ఆయన అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి అంటే చాలా నమ్మకం. అయ్యప్ప స్వామి గురించి వస్తాను, నేను ప్రమాణం చేస్తాను. నువ్వు చెప్పే ఈ సాయిబాబా ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి నాకు వచ్చిందంటే నేను ప్రమాణం చేస్తూ అటువంటిది జరగలేదు అనేది. నాకు ఒక గుర్తొస్తా ఉంది. ఒక ఋషి ఒక వ్యక్తికి శాపం పెట్టాడంట, నీ జీవితంలో నువ్వు నిజం మాట్లాడినావంటే నీ తల 1000 ముక్కలైతుందని శాపం పెట్టాడంట. ఈ పెద్దిరెడ్డికి అటువంటి శాపం ఉన్నట్టుంది. జీవితంలో ఎప్పుడు నిజం మాట్లాడు, అన్ని అసత్యాలే. మాట్లాడే భాష ఏమిటి? పెద్ద వయసు పెద్ద అయితేనే సరిపోదు, భాష ఏమిటి? సంస్కృతం ఉందా నీకు? సంస్కృతం ఉందా? మాట్లాడే పద్ధతి ఉందా నీకు? చిన్న పిల్లలు నిన్ను చూస్తే నువ్వు నాయకుడు అని నిన్ను అసహించుకునే పరిస్థితి ఉందా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Bye bye Peddireddy, bye bye Peddireddy. అక్కడ రాలేదు. Bye bye Peddireddy.